ఈ మామిడికాయలు జలాలకాయలు నేను వడియాలు పెడదామని చెప్పి మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇవే దొరికాయి. అంటే జూన్ పదిహేనో తారీఖున నేను తీసుకొచ్చాను వీటిని. అప్పటికి వేరే రకాలన్నీ అయిపోయాయి. ఈ జలాల్ని పచ్చడి పెడతారు, దానికోసం తెచ్చిన వాటిల్లో కొంచెం పండు రంగు వచ్చినవి ఏరుకుని తీసుకొని వచ్చాను. మనకు తీపి పులుపు రెండు కలిపి కనిపిస్తే ఉంటే సరిపోతుంది. అందుకోసం ఇవి తీసుకొచ్చాను. కాయ గట్టిగా ఉంది, మెత్తపడలేదు, కానీ పండు మొహం పెడుతుంది. మనకు కావాల్సింది కూడా ఇవే, తీపి పులుపు రెండు మనకి కావాలి. ఈ ఈ కాయని ఇలా ఎంచుకోవటం కరెక్టే అనిపించింది నాకు. ఇక వీటిని కడిగి ఎండబెట్టి తోళ్ళని తోళ్ళు తీసేసిన తర్వాత కొన్నిటిని ముక్కలుగా కోసాను, చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఎందుకంటే ఆ పైన మబ్బులు అవి పట్టినట్టుగా ఉన్నాయి. అదే తురుముకుంటే సరిగా ఎండదు, వెంబటే నీరు వచ్చేస్తుందని సన్న ముక్కలుగా కోసాను. నేను మే నెలలో కూడా ఒకసారి పెట్టాను. మే నెలలో పెట్టినప్పుడు ఎక్కువ కాయల్ని తురుముకున్నాను. ఒక పది కాయలు పెట్టాను అనుకోండి, పది కాయల్లో ఏడు కాయల్ని తురుముకుని మూడు కాయలే ముక్కలు కోసాను. కానీ ఈసారి ఎండ సరిగా ఉండదేమో అనుకుని ముక్కలు కోసాను. ముక్కలు కోసిన దగ్గర నుంచి తెల్లారి నుంచి ఎండ వచ్చింది. అందుకోసం ఏడు కాయల్ని ముక్కలుగా కోసేసుకున్నాను.
మీకు ఇంకా సన్నగా కోయటం చేత అయితే ఇంకా సన్నగా కూడా కోయండి. ముక్క అయితే త్వరగా ఆరిపోతుంది. అదే తురుముకుంటే తురిమిన ఎమ్మటే నీరైపోతుంది. ఇన్ని ముక్కలు అయ్యాయి. వీటిని చక్కగా రాత్రల్లా ఫ్యాన్ గాలి కింద ఆరనిచ్చాను. ఇది పండిన బండి బంగిన బంగినపల్లి కాదు, జలం జలాలకాయ. చాలా టేస్ట్ ఉంది. దీని టేస్ట్ దీనిదే. ఇది పిండి పిండిగా ఉంది తింటుంటే. చూడండి ఇలా ఎండిపోయాయి పొడి పొడిగా. మిగతా మూడు కాయలను కూడా తురుముకుందాం. మామిడికాయ చూడండి సగం పండింది, అయినా గట్టిగా ఉంది కాయ, మెత్తబడలేదు. మూడు కాయలు మూడు రంగుల్లో ఉన్నాయి. ఒకటి పండింది, ఒకటి పచ్చిది. బెల్లాన్ని తురుముకుని సగం కుంది పట్టిందండి అంతే. బెల్లాన్ని, కారాన్ని, ఉప్పుని కలిపేసుకుందాం. ఇవన్నీ కొలత ఏమీ కాదండి. జీలకర్రని కొంచెం వేడి చేసుకున్నాను. ఒక్క చెక్కగా దంచుకుని కలిపేశాను. ఇక మనం ఎండబెట్టుకున్న ముక్కలు అవి అన్నిటినీ కలుపుకుని మనకి అన్నీ సరిపోయాయో లేదో చూసుకోవాలి. ఉప్పు కానీ కారం కానీ బెల్లం ఇవి మూడు చూసుకొని చాలకపోతే వేసుకోవాలి. వీటికి కొలత అయితే ఏమి లేదు, మామిడికాయ కాయ మీదే ఆధారపడి ఉంటుంది. కాయలో పులుపు ఎక్కువగా ఉంటే బెల్లం ఎక్కువగా పడుతుంది. బాగా పుల్లగా లేవు కాబట్టి బెల్లం కూడా చాలా తక్కువే పట్టింది. ఒక కుందిలో సగం పట్టింది, అంటే ఒక నూట పాతిక గ్రాములు. చూసుకొని అన్నీ సరిపోయాయి అనుకున్నప్పుడు మనం వడియాలు చేసుకోవటమే అండి. ఇలా గుండ్రంగా చేసుకున్నాను నేను. అవి ఎండిపోతే ఇంకా చిన్నగా అవుతాయి, అందుకోసం కొంచెం మందంగా చేశాను. ఎండలో ఎండపెట్టానండి. జూన్ వచ్చింది కాబట్టి కొంచెం ఈగలు అవి కొంచెం ఎక్కువగా వస్తున్నాయి, అందుకోసం మెస్ ఉన్నది లిడ్ పెట్టాను. తతిమా వాటికి చీర కప్పి ఎండపెట్టాను.
రెండు రోజుల పాటు ఎండాయండి ఇవి. రెండు రోజులు ఎండినా కూడా ఇంకా పచ్చి పోలేదు. పచ్చి పూర్తిగా పోయే వరకు ఎండలో పెట్టుకోవాలండి. ఇంకా రెండు రోజులు పడుతుంది ఇవి ఎండటానికి. నేను ఇంతకుముందు రేగి వడియాలు కూడా పెట్టాను. రేగి వడియాల టేస్ట్ రేగి వడియాలదే అండి, మామిడికాయ టేస్ట్ మామిడికాయదే. ఇవన్నీ రేగి వడియాలు. పెట్టడం ప్రొసీజర్ మాత్రమే ఒకటి, కానీ టేస్ట్ మాత్రం దేని టేస్ట్ దాందే. ఇవి కూడా మామిడికాయ వడియాలే. మే నెలలో పెట్టాను వీటిని. అంతే అండి వడియాలు.